కొన్ని రకాల అలవాట్ల వల్ల పిల్లలు అందవిహీనంగా తయారవుతారా, సరిగ్గా మాట్లాడలేకపోతారా అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. హాయ్, నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals, Hyderabad. మాకు బ్రాంచెస్ కూకట్పల్లి, కొండాపూర్, మణికొండ, బంజారాహిల్స్ మరియు కొంపల్లిలో బ్రాంచెస్ కలవు. సో ఈ యొక్క టాపిక్ ఏంటి అని అంటే, ఇందాక నేను ఫస్ట్ వీడియోలో ఏం చెప్పాను అంటే, మిల్క్ టీత్ అవసరమా, మిల్క్ టీత్కి ట్రీట్మెంట్ అవసరమా కాదా అని చెప్పాను. ఆ తర్వాత ఇందులో మీకు ఇప్పుడు పీడోడాంటిస్ట్ రోల్, ఈ యొక్క మిల్క్ టీత్ ట్రీట్మెంట్ చేయడానికి ఒక సపరేట్ దంతవైద్యుడు ఉంటాడు, వాళ్ళనే పీడోడాంటిస్ట్లు అంటారు. అయితే అందవిహీనంగా అవుతారా నిజంగానికి పిల్లలు? అవుతారు. ఎలా అవుతారు అని అంటే, చాలామంది చిన్నప్పుడు 1-2 ఏళ్ళ వరకు ఈ యొక్క బొటనవేలిని సప్పరించడం అంటే దాన్ని Thumb Sucking హ్యాబిట్ అంటారు. సో దీన్ని 2 ఏళ్ళ వరకు మనం లైట్ తీసుకోవచ్చు. కానీ 3 ఏళ్ళ తర్వాత కనుక ఆ హ్యాబిట్ కంటిన్యూ అయిందనంటే ఖచ్చితంగా కూడా మనం డెంటిస్ట్ని కలిసి ఆ యొక్క హ్యాబిట్ని బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయకపోతే ఏమవుతుంది అని అంటే, ఈ యొక్క ప్యాలెట్ అనేది వి షేప్లో అయిపోయి డెంటల్ అలైన్మెంట్ అనేది కూడా క్రూకుడ్ అయిపోయి అందవిహీనంగా మారుతారు. నెంబర్ 2, Tongue Thrusting అంటే నాలుకని సప్పరించడం. నాలుకని సప్పరించడం వల్ల ఏమవుతుంది, పండ్ల మధ్యన సందులు అనేటివి ఎక్కువ రావడం, మ్యాండిబుల్ అనేది ముందలికి రావడం, ఆ తర్వాత సెల్ఫ్ ఎస్టీమ్ అనేది తగ్గడం, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి Tongue Thrusting హ్యాబిట్ని కూడా మనం కట్ చేయాలి. నెంబర్ 3, పిల్లలు సరిగ్గా మాట్లాడలేనప్పుడు, చిన్నప్పుడు మాట్లాడలేదు, నత్తి నత్తిగా మాట్లాడుతున్నారంటే మనకు చాలా క్యూట్గా ఉంటుంది. కానీ ఒక వయసు తర్వాత వాళ్ళు సరిగ్గా పదాలు పలకలేకపోతే అర్థం ఏంటి అని అంటే, Frenal Attachment అంటే టంగ్కి ఫ్లోర్ ఆఫ్ the మౌత్కి ఉండే ఒక అటాచ్మెంట్ ఉంటుంది, అది చాలా చిన్నగా ఉందని అర్థం. దానికి చేయాల్సిన ట్రీట్మెంట్ ఏంటంటే Frenectomy అని చెప్పేసి ఉంటుందన్నట్టు. సో అది కూడా పీడోడాంటిస్టే చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత chocolates, గమ్స్ ఇలాంటివి ఎక్కువ తినడం వల్ల వచ్చేది dental caries. శాశ్వత పండ్లకే కాకుండా చిన్నపిల్లలకు కూడా చేసే ట్రీట్మెంట్ అది రూట్ కెనాల్ అంటే పల్పెక్టమీ చేసి క్రౌన్స్ వేయాలి. ఆ తర్వాత రాత్రిపూట పిల్లలు పాలు తాగేటప్పుడు పడుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా ఒక గాజ్ పీస్ వేలుకు పెట్టుకొని దాంతో శుభ్రం చేసి పిల్లల్ని పడుకోబెట్టాలి. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ Thumb Sucking కానీ, Tongue Thrusting కానీ, ఆ తర్వాత పళ్ళు పుచ్చిపోవడం కానీ, ఆ తర్వాత పిల్లలు సరిగ్గా పదాలు పలకలేకపోవడం కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పేరెంట్స్ ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా డెంటల్ హాస్పిటల్కి తీసుకొచ్చి పీడోడాంటిస్ట్ ఆధ్వర్యంలో మనం ట్రీట్మెంట్ చేయాలి. Thank you. నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.